ప్రకాశం బ్యారేజ్కి భారీగా వరద ఉధృతి కొనసాగుతుంది. బ్యారేజ్ నీటి మట్టం ఇంకా ఒక్క అడుగు మాత్రమే ఉంది. దీంతో భారీగా వరద నీరు వచ్చినట్లయితే కృష్ణలంక ప్రాంతం మునిగిపోయే ప్రమాదం ఉందంటున్నారు స్థానికులు. అలాగే కృష్ణలంక నుండి మరింత సమాచారం మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ప్రకాశం బ్యారేజ్ కి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. లక్ష పదకొండు లక్షల యాభై వేల క్యూసెక్కుల నీరు ప్రస్తుతం వస్తుంది. ఇంకా కూడా ఈ వరద ఉధృతి పెరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ కి వరద వచ్చినట్లయితే మొదటగా మునిగిపోయే ప్రాంతం కృష్ణలంక. ప్రకాశం బ్యారేజీ పక్కనే ఉండే ప్రాంతము. అలాగే ఇక్కడ మొదలు అవనిగడ్డ వరకు కూడా పూర్తిగా ఇదే పరిస్థితి. నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలు, లోతట్టు ప్రాంత ప్రజలందరికీ కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలని అధికారులు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది పునరావాస కేంద్రాలకు వెళ్ళినా మరికొంతమంది అయితే ఇళ్లలోనే ఉన్న పరిస్థితి ఉంది. పూర్తిగా నీట మునిగిపోవడంతో తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. చూస్తున్నాం మనం విజువల్స్ లో సామాన్లను, అలాగే బట్టలను, అలాగే వారికి కావాల్సిన వాటిని మాత్రమే చేతితో పట్టుకుని తిరిగి బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ సహాయక చర్యలు అంటే పాల ప్యాకెట్లు అవి పంపిణీ అయితే చేశారు ప్రభుత్వం నుంచి ఉదయం వచ్చి. అయితే ఎప్పుడైతే వరద ఉధృతి తగ్గుతుందో అప్పటి వరకు కూడా కృష్ణలంక పరిసర ప్రాంతాలన్నీ కూడా నీటిలోనే ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే విజయవాడలోని అనేక ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోవడంతో పూర్తిగా యంత్రాంగం అంతా కూడా ఇప్పటి ఎప్పటికప్పుడు అలర్ట్ని జారీ చేస్తూ ఉన్నారు. అలాగే సహాయక చర్యల కోసం కేంద్ర బలగాలు ఏవైతే ఎన్డీఆర్ఎఫ్ టీం వచ్చాయో ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ అన్నీ కూడా అటు సింగనగర్, పాయకాపురం, భవానీపురం లాంటి ప్రాంతాల్లో ఈ సహాయక చర్యలను అయితే కొనసాగిస్తున్నారు. బోట్లలో వెళ్ళి వారిని బయటకు తీసుకువచ్చే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితుల్లో రాత్రి నుంచి, నిన్న ఉదయం నుంచి కూడా ఆ నీళ్లలోనే ఆ నివసిస్తున్న సింగనగర్ పరిసర ప్రాంతాలు బుడమేరు కట్ట తెగిపోవడంతో ఒక్కసారిగా నీరు బుడమేరు కట్టకి సంబంధించినటువంటి పూర్తి నీరు అంతా కూడా లోపలికి వచ్చేయడంతో బుడమేరు కట్ట పరిసర ప్రాంతాల్లో నివసించే ప్రజలంతా కూడా ఆ పూర్తిగా నీట మునిగిపోయిన పరిస్థితి. ఎక్కడైతే గ్రౌండ్ ఫ్లోర్స్ అన్నీ కూడా అంటే సెల్లార్స్ లో ఉన్నటువంటి కార్స్, బైక్స్ ఇవన్నీ మునిగిపోయాయి. నిన్న ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు నీటిలోనే సింగనగర్ ప్రాంత నివస ప్రజలు నివసిస్తున్నారు. ఇక కృష్ణలంక ప్రాంతంలో నిన్న సాయంత్రం నుంచి కూడా వరద ఉధృతి ప్రకాశం బ్యారేజ్ కు అటు మున్నేరు, కట్లేరు, వైరా ఇటువంటి మదిర ఇటు నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా ప్రకాశం బ్యారేజ్కి వచ్చి చేరుతోంది. మరోవైపు పులిచింతల నుంచి కూడా వచ్చే వాటర్ అంతా కూడా పులిచింతల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా ప్రకాశం బ్యారేజ్కి చేరుతుండటంతో ప్రజలంతా కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. కృష్ణలంక ప్రాంతంలో ప్రస్తుతం ఉన్నాం. ఏంటంటే లోపల పరిస్థితి ఎట్లా ఉంది? ఏంటి
ఇదిగోండి ఇదే హైట్. ఇంకా మరీ లోపల ఇంకా పెరుగుతాయి అంటున్నారు, భయంగా ఉంది. మరి సింగనగరం మా అమ్మోళ్ళది, మరి వాళ్ళు ఎలా ఉంటున్నారేమో భయంగా ఉంది. రెండు రోజులు అయింది ఇంటికి వెళ్ళి.
అంటే
గోడ బెడ్డ నుంచి వచ్చేస్తున్నాయి, వాటర్ వచ్చేస్తున్నాయి, ఫుల్గా వస్తున్నాయి. గోడ క్రాక్ వచ్చి ఆ వాటర్ అంతా ఫుల్గా వస్తుంది. ఎక్కడ కూడా ఒక అడిగే ఉందమ్మా.
ఆ గోడ కనుక కొద్దిగా క్రాస్ అయితే ఇక్కడ నీళ్ళు వచ్చేస్తాయి అంటున్నారు.
అంటే రిటైనింగ్ వాళ్ళు కట్టిన తర్వాత ప్రయోజనం ఏమి లేదంటారు?
ప్రయోజనం ఉందమ్మా, ప్రయోజనం లేక కాదు, ప్రయోజనం ఉంటే ప్రయోజనం లేకపోతే ఉంది మొత్తం ఇప్పుడు ఎప్పుడో వెళ్ళిపోయామ్మా. దానివల్ల చాలా ప్రయోజనం ప్రయో వాళ్ళ వల్ల. అది లేకపోతే అసలు ఏం మొత్తం పైకి వెళ్ళిపోయి మొత్తం ఒక్క ఫ్లోర్ ఎవడు సామాన్లు కూడా తీసుకుంటే కూడా అవకాశం లేదమ్మా. అట్లా ఉంది పరిస్థితి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు, ఏమైనా తప్పదు. ఇంకా ఏం చేస్తాం, పైకి వెళ్ళిపోయి ఎవరో ఒకరిని ఆధారం తీసుకుని పైకి వెళ్తున్నాం.
లక్షల మంది కుటుంబీకులు ఇక్కడ ఉంటారు. మొత్తంగా ఎంతమంది కృష్ణలంక పరిసర ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది? ఎప్పుడు బ్యారేజ్కి వాటర్ వచ్చినా కూడా ముందుగా మునిగిపోయే ప్రాంతం ఏదైనా ఉందంటే అది ఫస్ట్ కృష్ణలంక. సో కృష్ణలంక ప్రాంతంలో ఇంకా ఎటువంటి సహాయక చర్యలు అవసరం అంటారు? ఇప్పుడు ఇంకా ఎన్ని కుటుంబాలు లోపల నీటిలో ఉన్నాయి?
చాలా ఉన్నాయమ్మా. పోలీస్ కాలనీ మొత్తం, పోలీస్ కాలనీ, కోటి నగర్ మొత్తం, కళానగర్ అన్నీ నీటిలోనే ఉన్నాం మేము. ఇంకేంటంటే మరి పెరిగిన కొద్దిగా ఇంకా పెరుగుతుంది అంటున్నారు కానీ ఇంకా తగ్గట్లేదు. ఏంటంటే రిటర్న్ వాళ్ళలోంచి వాటర్ ఫుల్గా తంతుంది. ఒక్క అడుగే ఉందమ్మా, ఇంకా అడుగు మునిగితే కనుక ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోద్ది. అదమ్మా పరిస్థితి.
ప్రకాశం బ్యారేజ్కి ఇంకా వరద పెరిగినట్లయితే కనుక ఇంకా ఉధృతి ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఇంకా ఒక్క అడుగు మాత్రమే ప్రకాశం బ్యారేజ్కి కూడా వాటర్ లెవెల్ నీటి మట్టం ఏదైతే ఇరవై ఐదు అడుగులు నీటి మట్టం ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి ఉన్నటువంటి పూర్తి నీటి మట్టం అయితే ప్రస్తుతం ఇరవై నాలుగు అడుగుల ఎత్తు మేర వాటర్ అయితే ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలో ఆ ఒక్క అడుగు కూడా పెరిగినట్లయితే కనుక ప్రకాశం బ్యారేజ్ కింద ఉన్నటువంటి ప్రస్తుతం కృష్ణలంకలో నీటి ఏదైతే నడుం వరకు ఉన్న నీళ్లు పూర్తిగా ఫస్ట్ ఫ్లోర్స్ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. ముందుగా సహాయక చర్యలు అయితే తీసుకోవాల్సి అవసరం చాలా ఉంది అని చెప్పి కృష్ణలంక ప్రాంతవాసులు చెప్తున్నారు. అలాగే పునరావాస కేంద్రాలు పెట్టినప్పటికీ కూడా ఇంట్లో ఉన్నటువంటి సామాను లేకపోతే కొంత భద్రత కోసం వారంతా కూడా కొంతమంది వెళ్ళినా ఒకరిద్దరు ఇంట్లోనే ఉండిపోయే పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందని చెప్పాలి.
సామాన్.
కృష్ణలంక పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా పూర్తిగా నీటిలోనే ఉన్నారని చెప్పుకోవాలి. కెమెరా పర్సన్ తేజతో కాంతి.